హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను ఈరోజు mutton paya curry చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేసినట్లు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చిక్కగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, టేస్ట్ అంత బాగుంటుంది. Mutton paya ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మటన్ని ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోండి. కుక్కర్ గిన్నెలో కొంచెం నూనె వేసి వెంటనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసి కొంచెం పసుపు, ఉప్పు, వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి 7 విజిల్స్ వచ్చాక స్టవ్ సిమ్లో పెట్టి ఇంకో 2 విజిల్స్ రానిస్తే మటన్ చక్కగా ఉడుకుతుంది. కుక్కర్ని దించి విజిల్ ఆరేలోపు ఒక బాండి పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక దాల్చిన చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు 1 మినిట్ ఫ్రై అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయాక మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఉడికించినప్పుడు ఉన్న వాటర్ వేయకుండా మటన్ మాత్రమే వేసి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం మటన్కి కొంచెం పట్టే వరకు ఫ్రై చేయండి. మటన్లో నుంచి ఆయిల్ పైకి తెలుస్తున్నప్పుడు కుక్కర్లోని వాటర్ మరొక గ్లాస్ వాటర్ పోసి కలిపి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ 10 మినిట్స్ ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత కొంచెం ఉప్పు, కారం వేసి కలపండి. ఉప్పు వేసే ముందు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ముక్కలు ఉడికించేటప్పుడు వేసాం కదా, అందుకని చూసుకొని వేయండి. నేను వేసిన ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు నేను వేస్తున్నాను. రుచికి సరిపడా కారం వేసి కలపండి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసి మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి. నేను చిక్కదనం కోసం జీడిపప్పు, బాదం పొడి వేస్తున్నాను. ఖచ్చితంగా వేయండి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. లాస్ట్లో ముక్క మంచిగా ఉడికిందో లేదో చూసి టేస్ట్ ఎలా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగినట్లుగా ఇంకేమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. లాస్ట్లో గరం మసాలా వేసి ఒక 2 మినిట్స్ ఉంచి కొత్తిమీర వేసుకొని దించుకుంటే మనం mutton paya curry ready అయ్యింది. సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అనేది మనం తీసుకునే మటన్లో కూడా ఉంటుందండి. మనం తీసుకునేది ఫ్రెష్గా లేకపోతే మనం ఎంత మంచిగా చేసినా మటన్ టేస్టీగా అనిపించదు. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much.